అద్భుత జ్ఞాననేత్రం. వర్ధమాన మహావీరుడికి ఎందరో శిష్యులు ఉండేవారు. వారిలో గోశాలకు ఒకడు. అతడు పండితుడు. వాక్చాతుర్యం ఉండేది. అయినా ఎక్కువమంది మహావీరుని వైపే ఆకర్షితులు కావడం చూసి అతని లోపల కొంత అసూయగా ఉండేది. ఒకసారి మహావీరుడు, గోశాలకు కాలినడకన పొరుగురికి వెళ్తున్నారు. గాలిబాట పక్కన చిన్న పూల మొక్క ఉండటం గోశాలకు గమనించాడు. దాన్ని మహావీరుడికి చూపిస్తూ, గురువర్యా, ఈ పూల మొక్కను చూడండి. ఇది పెరిగి పెద్దదవుతుందంటారా? పూలు పూస్తుందంటారా? అని ప్రశ్నించాడు. ఎవరో ఒక మనిషి భవిష్యత్తు గురించి అడిగితే జ్యోతిష్కులు ఆ వ్యక్తి పుట్టినరోజు, సమయం, ప్రాంతం తెలుసుకుంటారు. తిథి, వార, నక్షత్ర, గ్రహస్థితులను పరిగణనలోకి తీసుకుని లెక్కలు వేసి ఆ మనిషి భవిష్యత్తు ఎలా ఉంటుందో చెప్తారు. కానీ మొక్కల భవిష్యత్తు గురించి ప్రశ్నిస్తే పేరుమోసిన జ్యోతిష్కులైనా ఏమీ చెప్పలేరు, నవ్వి ఊరుకుంటారు. ఈ ప్రశ్న వేసి మహావీరుడు ఏం సమాధానం చెప్తాడా అని గోశాలకు ఎదురు చూస్తున్నాడు. ఆ ప్రశ్న విన్న మహావీరుడు ఆ మొక్క దగ్గరికి వెళ్ళి కూర్చుని కళ్ళు మూసుకున్నాడు. అప్పుడు గోశాలకు, తప్పించుకునే ప్రయత్నం చేయకండి, నా ప్రశ్నకు ఖచ్చితమైన జవాబు ఇవ్వండి అన్నాడు. మహావీరుడు కళ్ళు తెరిచి లేచి నిలబడి, ఈ మొక్క పెరిగి పెద్దదవుతుంది, సమృద్ధిగా పూలు పూస్తుంది అని చెప్పాడు. గోశాలకు అవునా అంటూ ఆ మొక్కను కూకటి వేళ్లతో సహా పెకిలించి అవతల పారేశాడు. ఇది పెరుగుతుందంట, పూలు పూస్తుందంట అని నవ్వాడు. మహావీరుడు చిరునవ్వులు చిందిస్తూ ముందుకు నడిచాడు. గోశాలకు ఆయన్ను అనుసరించాడు. వాళ్ళిద్దరూ కొంత దూరం వెళ్ళాక ఆ ప్రాంతంలో పెద్ద వర్షం మొదలైంది. 7 రోజుల పాటు ఎడతెరిపి లేని వానలు, గాలులతో ఆ ప్రదేశమంతా చిందరవందరైంది. వానలు తగ్గడంతో మహావీరుడు, గోశాలకు తిరుగు ప్రయాణం ప్రారంభించి మళ్ళీ ఆ మొక్క ఉన్న చోటుకే వచ్చారు. గాలి, వర్షం కారణంగా ఆ మొక్క అటు ఇటు దొర్లి మళ్ళీ దాని వేర్లు భూమిలో నిలిచేలా లేచి నిలబడింది. దాన్ని ఆశ్చర్యంతో గమనించిన గోశాలకు మహావీరుడి వైపు చూశాడు. అప్పుడు మహావీరుడు నవ్వుతూ, ఆ మొక్క పెరిగి పెద్దదై పూలు పూసే దృశ్యాన్నే కాదు, నువ్వు దాన్ని కూకటి వేర్లతో పెకిలించి పారేసే దృశ్యాన్ని కూడా ఆనాడే చూశాను. ఒకసారి కాదు, 100 సార్లు నీవు ఇలా చేసినా ఆ మొక్క ఖచ్చితంగా పెరుగుతుంది, పూలు పూస్తుంది. ఇది తథ్యం అంటూ ముందుకు కదిలాడు. సాధారణ జ్యోతిష్కులు ఏవేవో లెక్కలు చేయాల్సి ఉంటుందేమో. జ్ఞానులు తమ జ్ఞాననేత్రంతో దర్శించి చెప్పేది నిజం కాక తప్పదు.